హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్కి గతంలో పోలీసులు నోటీస్ ఇచ్చినప్పుడు నన్ను అరెస్ట్ చేస్తే అంతర్యుద్ధం వస్తుందని చెప్పేసి మాట్లాడాడు. ఇప్పుడు గోరంట్ల మాధవ్ అరెస్ట్ అయ్యాడు, జైల్లో ఉన్నాడు, ఊచలు లెక్క పెట్టుకుంటున్నాడు. మరి అంతర్యుద్ధం ఎక్కడా అనేటువంటిది సోషల్ మీడియాలో చాలా పెద్ద క్వశ్చన్గా వార్తలు సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. సరే, సోషల్ మీడియాలో నడుస్తున్న చర్చ మీద మనం విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్టు డివి శ్రీనివాస్ గారు. సార్ నమస్కారం.
నమస్తే
సార్, గోరంట్ల మాధవ్ తనని అరెస్ట్ చేస్తే అంతర్యుద్ధం వస్తుందని గతంలో కామెంట్ చేశాడు. మరి తను అరెస్ట్ అయ్యాడు, జైల్లో ఉన్నాడు, జైల్లో గడుపుతూ ఒక 3 రోజులు కూడా గడిచిపోయాయి. కానీ అంతర్యుద్ధం ఎక్కడా?
అంటే గోరంట్ల మాధవ్ దృష్టిలో అంతర్యుద్ధం అంటే వేరే మీనింగ్ ఏమో.
<laughs>
అంటే ఆయన అంతర్యుద్ధం అంటే న్యూడ్ కాల్సా? అంతర్యుద్ధం అంటే ఇవాళ జైల్లో అంతర్యుద్ధం చేస్తున్నాడా? రాజమండ్రి జైల్లో ఉన్నట్టున్నాడు. అంటే ఒక పోలీస్ అధికారి, ఒక మాజీ పోలీస్ అధికారి అసలు వీధి రౌడీ లాగా వీరంగం. మొన్న మనం చూసాం కిరణ్ వాహనానికి అడ్డుకొని, అంటే అసలు కిరణ్ ఆ మార్గంలో వస్తున్నాడు అని మాధవ్కి సమాచారం ఎలా వెళ్ళింది?
అవును. ఓకే, ఇప్పుడు దాని మీద కూడా ఎంక్వైరీ జరుగుతుందంటగా.
ఇప్పుడు ఇవాళ ఆ ఇష్యూలోనే ఒక 11 మందినో ఏమో సస్పెండ్ చేశారంటున్నారు.
ఓకే,
ఏది గోరంట్ల మాధవ్ అసలు నీకు అతనికి కోర్టు హాల్లో ఫోన్ ఇచ్చింది ఎవరు?
అవును.
ఒక కస్టడీలో ఉన్నటువంటి నిందితుడు ఫోన్ మాట్లాడటం ఏంటి? ఆ ఫోన్ ఇచ్చింది ఎవరు? ఫోన్ ఎవరితో మాట్లాడాడు?
ఆయన్ని పోలీసు ముందు అంటే మీడియా ముందు ప్రవేశపెట్టేటప్పుడు కూడా సరైనటువంటి ప్రోటోకాల్ కిరణ్కు ఒక రకంగా పాటించారు, ఇతనికి ఒక రకంగా పాటించారనే విమర్శలు కూడా ఉన్నాయి కదా సార్.
అంటే ఇప్పుడు మామూలుగానే సుప్రీంకోర్టు మార్గదర్శకాల ప్రకారం అదేంటి ఐడెంటిటీ వాళ్ళకి ఉండటం కోసం ముసుగేస్తారు, ప్రొడ్యూస్ చేసేటప్పుడు ప్రెస్ మీట్లలో ముసుగేస్తారు. కానీ కిరణ్ పట్ల ఇన్హ్యూమన్గా బిహేవ్ చేశారు. ఏదో డస్ట్బిన్ కవరో ఏదో వేసిన పరిస్థితి, దానిపైన చర్యలు తీసుకోవాలి. మామూలుగా ముసుగేయటం వేరు, డస్ట్బిన్ కవర్ తగిలించటం వేరు. అదేంటి అది మానవ హక్కుల ఉల్లంఘన. ఒక రకంగా చెప్పాలంటే పోలీసే మానవ హక్కుల ఉల్లంఘన అంటే మీరు కిరణ్ ప్రొడ్యూస్ చేయండి, తప్పు లేదు, కానీ డస్ట్బిన్ కవర్ తగిలించడం ఏంటనేది ఇవాళ అసలు దానిపైన మీడియాలో ఏ కుదిలిపెట్టారు. అదే మరి మాధవ్కి ఎందుకని తగిలించలేదు?
అవును.
ఇప్పుడు మాధవ్ను కూడా ప్రొడ్యూస్ చేయడానికి వెళితే అతను అడ్డం తిరిగినట్టు, కోర్టు హాల్లోకి వెళ్ళిపోయినట్టు, కేకలేసినట్టుగా. వీటన్నిటిపైన ఏది మాధవ్ అరెస్టు లేకపోతే మాధవ్ వీరంగం, ఈ అంశంలోనే 11 మంది పోలీసులు బలయ్యారంటే అతనేంటి కిరణ్ ఒక చోట కాదు, చుట్టగుంట సెంటర్లో దాడికి ప్రయత్నించాడు, కొట్టాడు. తర్వాత మళ్ళీ జిల్లా పోలీస్ కార్యాలయంలో అక్కడే అతను కంట్రోల్ కాకపోతే ఎవరో పోలీస్ అధికారి ఆయన చెంప చెళ్ళు మనిపించారని కూడా మనం మీడియాలో చూసాం. ఇవాళ ఒక పార్లమెంట్ సభ్యుడిగా, ఇప్పటికే నగుబాటు పాలైంది గోరంట్ల మాధవ్ ప్రవర్తన, మొత్తం దేశవ్యాప్తంగా నవ్వుల పాలైంది. ఏది ఆ వీడియో కాల్
అంతకుమించి నవ్వులు పాలయ్యే సంఘటన మొన్న చేసినటువంటి హంగామా అనేది కూడా అంటున్నారు.
అసలు వీధి రౌడీలాగా, ఏది నువ్వు పోలీసుగా పనిచేసినాడివి పోలీసు వాహనాన్ని అడ్డుకోవటం ఏంటి, వాళ్ళకి అసలు కనీసం సైడ్ ఇవ్వకపోవడం ఏంటి, ఏదో సినిమాల్లో జరిగినట్టుగా జరిగింది ఒక రకంగా చెప్పాలంటే. అంతా కూడా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గుర్తింపు కోసం. ఇప్పుడు తోపుదుర్తి ప్రకాష్ రెడ్డికి ఎక్కడ ఎక్కువ మార్కులు జగన్కి వచ్చాయో మొన్న రాఫ్తాడ్ ఇష్యూలో తనెక్కడ వెనకబడ్డానో అన్నట్టుగా ఆ రోజు వచ్చి విజయవాడలో ప్రెస్ మీట్ పెట్టడం, విజయవాడ ప్రెస్ మీట్లో లోకేష్ను ఉద్దేశించి మరి నోటి దూల, దాని మీద ఇంకో కేసు ఏది లోకేష్ను ఉద్దేశించి మాధవ్ మాట్లాడిన మాటలు. అంటే ఏ భారతీ మేడం పట్ల కిరణ్ దుర్భాషలాడాడో, కిరణ్ మరి ఏ విధంగా అరెస్ట్ చేశారో, ఇవాళ లోకేష్ని దుర్భాషలాడినటువంటి గోరంట్ల మాధవ్ కూడా సేమ్ ట్రీట్మెంట్ ఇవ్వాలి. ఆ కేసులో అతన్ని అరెస్ట్ చేయటం కాదు, మళ్ళీ అతనికి డస్ట్బిన్ ముసుగేయాలి, ఆ కవరే తగిలించాలి, ఎందుకంటే కిరణ్కి తగిలిచ్చారు కాబట్టి. వాళ్ళు ప్రజలందరూ కూడా అడుగుతున్నటువంటి ప్రశ్న, నీకేంటి సామాన్యుడికి న్యాయం, అధికార పార్టీ వాళ్ళకు న్యాయమా, మాజీ ఎంపీలకు ఒక న్యాయమా, ఇప్పుడు మీకేమైనా కొమ్ములు వచ్చాయా అని అడుగుతున్నారు. ఇప్పుడు మాధవ్తో పాటు
కార్యకర్తకో న్యాయం, నాయకుడికో న్యాయం ఉండకూడదు కదా.
ఐదుగురిని అరెస్ట్ చేశారు, ఐదుగురిని మరి మాస్కులు తగిలిచ్చి ప్రొడ్యూస్ చేశారు. మాధవ్ని ఎందుకని చేయలేకపోయారు? ఇప్పుడు మాధవ్ని కొట్టారంటున్నారు, ఆయన మ్యాజిస్ట్రేట్ ముందు పెట్టారు, మ్యాజిస్ట్రేట్ అడిగారు ఏమని, నీకేమైనా పోలీసులు గాయపరిచారా కస్టడీలో ఉన్నప్పుడు ఏమంటే నాకేం గాయాలు లేవు, నన్ను కొట్టలేదు అని అతను చెప్పాడు. దానికి అక్కడ ఉన్నటువంటి జీజీహెచ్ సూపరింటెండెంట్ వైద్య పరీక్షలకు ఆయన దగ్గర తీసుకెళ్తే అక్కడ ఉన్న వైద్యురాలంట ఎవరో ఒక మాజీ మంత్రి బంధువు అంట, ఒక మహిళా మంత్రి బంధువు, ఆమె అరికాలు చూపించమంటదంట, లేకపోతే మోకాళ్ళు చూపించమంటదంట. ఒక డాక్టర్గా దానిపైన ఏంటి అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎస్పీకి ఫోన్ చేయటం, ఎస్పీ సూపరింటెండెంట్కి ఫోన్ చేయటం, అదో పెద్ద డ్రామా జరిగింది. అంటే వైద్య పరీక్షలకు మాధవన్ తీసుకువెళ్ళినప్పుడు అక్కడ ఆ డాక్టర్ ఓవర్ యాక్షన్. ఇవాళ ఏంటంటే మాధవ్ జగన్మోహన్ రెడ్డి ఇలా అయితే గుర్తిస్తాడన ఆ వీరంగం వేయడం అంటే, జోగి రమేష్ ఇదే విధంగా Chandrababu ఇంటిపై దాడికి వెళ్ళినప్పుడు గుర్తింపు వచ్చింది, మంత్రి అయిపోయాడు, మరి నాకు కూడానా?
అంటే అతనికి ఎంపీ టికెట్ కూడా ఇవ్వలేదు కదా సార్ పోయినసారి.
అంటే ఇప్పుడు ఏంటి, మాధవ్ నిన్నటి ఆ వీరంగాన్ని పొన్నవోలు సుధాకర్ రెడ్డి సమర్థిస్తాడు. అతను ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఏమంటాడు, అతను చేసింది చాలా తక్కువ అంటున్నాడు.
అంటే ఇతనుంటే ఇంకెక్కువ చేసేవాడా?
అంటే ఒక రకంగా రెచ్చగొడుతున్నారా?
అని నాకు డౌట్స్ కూడా సార్ ఇక్కడ. ఇప్పుడు అది గుంటూరు జిల్లాలో జరిగింది. ఇప్పుడు గుంటూరులో వైసీపీకి నాయకులు లేడా? ఎక్కడో అనంతపురం నుంచి వచ్చి గోరంట్ల మాధవ్ హంగామా చేయటం ఏంది? హంగామా చేయాలి అనుకున్నారు, ఆ చేయాలనుకుంటే గుంటూరులో నాయకులు లేడా? అంబటి రాంబాబు లేడా? వాళ్ళు ఎవరు రానన్నారా?
అంటే ఇదంతా కూడా ఒక ప్లాన్ ప్రకారమే జరిగిందని పోలీసులోనే కొంతమంది గోరంట్ల మాధవ్కి ఎప్పటికప్పుడు సమాచారం ఇస్తున్నారని గతంలో కూడా మనం చూసాం. ఈ అరెస్టులు, వీళ్ళు పరారవడం, వీటన్నిటి వెనక ఒక ఐపీఎస్ హస్తం ఉందన్నారు. సస్పెన్షన్లో ఉన్నటువంటి ఒక ఐపీఎస్ ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పోలీసు అడ్వైజర్గా మారాడని, ఈ కేసుల్లో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ యొక్క ఆ బెయిల్స్ లేకపోతే వాళ్ళు పరారీ ఎలా అవ్వాలి అనేదంతా కూడా ఆ ఐపీఎస్ ఇస్తున్న మార్గదర్శకం మేరకు జరుగుతుందని మనం మీడియాలో చూసాం. ఎవరా ఐపీఎస్? ఇప్పుడు నిన్నటి గోరంట్ల మాధవ్ దాడి వెనక కూడా ఐపీఎస్ ఆదేశాలే ఉన్నాయా? అతని గైడెన్స్ మేరకే మాధవ్ ఈ ఓవర్ యాక్షన్. ఇప్పుడు గోరంట్ల మాధవ్ అరెస్టు లేకపోతే నిన్న జరిగినటువంటి ఆ దాడి రేపు భవిష్యత్తులో ఏం జరుగుతుంది? ఇప్పటికీ కిరణ్ ప్రాణాలకు ముప్పు ఉందంటున్నారు. అనేక మంది అతని ఫోటోలతో అతన్ని చంపుతామని, అతన్ని అది చేస్తామని, ఇది చేస్తామని వాట్సాప్లో జరుగుతున్నాయి. ఒకవైపేమో కిరణ్, ఆ సీమరాజా, ఇంకెవరో ఉన్నారు, కిరాక్ ఆర్పి, వాళ్ళందరి పేర్లు ఏదో హిట్ లిస్ట్ అని చెప్పి సాక్షి మీడియాలో డిబేట్లలో మాట్లాడుతూ వైసీపీ అధికార ప్రతినిధులు ఒక హిట్ లిస్ట్ చదవటం,
ఆర్పి దాంట్లో Manamtv పేరు కూడా పెట్టి చదివారు సార్.
కొన్ని ఛానల్స్ పేర్లు, మీ ఛానల్ ఇప్పుడు ఏది Manamtv గురించి అంటే ఏంటి? ఇప్పుడు మీ వ్యతిరేక వార్తలో లేకపోతే మీకు సంబంధించినటువంటి తప్పులో ఎంచితే మాట్లాడితే మీ హిట్ లిస్టా?
నేను అడిగాను సార్, ఏంది బాబాయిది గుండెపోటు అని చెప్పాలా చెప్పండి మరి, అదే చెప్పేస్తాం మరి. తర్వాత కోడికత్తి కనపడిపోయిన కోడికత్తి దాడి జరిగిందని చెప్పాలా, గురకరాయి కనపడిపోయిన గురకరాయి దాడి జరిగిందని చెప్పాలా? మరి మీరు ఎట్ట చెప్పమంటే అటు చెప్తాం మరి, మా పేర్లు ఇంకా మా ప్రాణాల మీద ముప్పు తీసుకురాకండి అని చెప్పేసి.
అంటే తల్లి మీద కేసు వేయటం ఇవాళ ప్రతి కొడుకు యొక్క బాధ్యత అని ప్రచారం చేయమంటారా? ఇప్పుడు చెల్లి ఆస్తి మింగడం ప్రతి అన్న కర్తవ్యం అని ప్రచారం చేయమంటారా?
ఇక అట్నే ఉంది, అదే అదే అయ్యే చెప్పమన్నట్టుంది.
ఇప్పుడు ఇవాళ మీరు చేసిన తప్పుల్ని ఎత్తి చూపిన వాళ్ళని, అందుకే కదా మీరు ఓడిపోయింది. ప్రశ్నించే గొంతుని నొక్కేశారు జర్నలిస్టులపై.
ఇప్పటికీ అదే సార్, ఇప్పటికీ కూడా భయపెట్టే ప్రయత్నమే జరుగుతుందంటే ఎట్ట చూడాలి?
అంటే బ్లాక్మెయిలింగ్, వేధింపులు, హింస. అంటే ఏ హింస దౌర్జన్యాల వల్ల వాళ్ళకి ఈ పరిస్థితి వచ్చిందో ఇప్పటికే ఆ హింసా దౌర్జన్యాలని మానుకోకపోతే నిన్న జరిగిన దౌర్జన్యం ఏది అదే హింస కదా. మాధవ్ కిరణ్పై దాడి, కిరణ్ పశ్చాత్తాపం చెందాడు, అతను ఒక వీడియో వదిలాడు, భారతమ్మ నీ కాళ్ళు పట్టుకుంటా నన్ను క్షమించు అన్నాడు.
ఇక్కడే సార్. సరే, కూటమి ప్రభుత్వం సంస్కారవంతంగా ప్రవర్తించింది, వెంటనే 24 గంటలు అరెస్ట్ చేశారు. కానీ భారతీ గారు కనీసం ఒక thanks కూడా ప్రభుత్వానికి చెప్పలేదు. తన కంప్లైంట్ ఇవ్వకపోయినా తన మీద మాట్లాడిన వ్యక్తుల్ని అరెస్ట్ చేయటం, చివరికి పాపం అరెస్ట్ అయిన వ్యక్తి కూడా కాళ్ళు ముక్త క్షమాపణ చెప్తున్నా అని చెప్పడం, ఇవన్నీ జరిగిపోయినాయి. కానీ ప్రభుత్వం స్పందించి దీని మీద కనీసం వైసీపీ స్పందన లేకపోవడం ఎలా చూడాలి?
అంటే మాట్లాడదా, స్పందించదా భారతమ్మ? అంటే ఇప్పుడు అత్త వ్యక్తిత్వ హననం, అత్త శీలాన్నే శంకిస్తూ పోస్టులు పెట్టారు. ఎవరు? విజయమ్మ. ఆ రోజు స్పందించిందా? ఆ రోజు ఖండించిందా? ఏది రాజశేఖర రెడ్డికి పుట్టలేదు షర్మిల అన్న పోస్టులు ఎవరతను? వర్రా రవీంద్రారెడ్డి అతను పోస్ట్ చేశాడని, లేదు మిగతా సాక్షి మీడియా కావచ్చు, అందరూ ఒకవైపు షర్మిలని టార్గెట్ చేస్తూ షర్మిల వ్యక్తిత్వ హననానికి పాల్పడుతూ ఆమెకి లేని లింకులు అంటగడుతూ ఒక రకంగా ఏ ఆడబిడ్డకి జరగనటువంటి అవమానం, వేదన, వేధింపులు నీ సొంత ఆడబిడ్డ ఎవరు షర్మిలకు జరిగితేనే ఆమె ఖండించలేదు.
అవును,
ఇప్పుడు అత్తగారికి జరిగితే ఖండించలేదు.
ఆడబిడ్డ జరిగితే ఖండించలేదు.
అంటే ఇంకా ఆమె నుంచి మీరు thanks ఏం ఆశిస్తారు? ఇవాళ భారతమ్మ ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఆయన్ని ఆడిస్తున్న ఈ రెండు బీలను, జగన్ రిమోట్ ఇద్దరు బీల చేతుల్లో ఉందని
ఇద్దరు మీద.
షర్మిల మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఆయన రిమోటు రెండు బీల చేతిలో ఉందంది. ఒక బి బీజేపీ, ఇంకో బి భారతమ్మ. అంటే ఇవాళ భారతమ్మ కనీసం thanks చెప్పకపోవటం అనేది అది కూడా ప్రజల్లో చర్చ.
అవును, అది పెద్ద చర్చగా మారింది. అవును,
ఎందుకంటే మీరు ఒక రాజకీయ పార్టీ అధ్యక్షుడి భార్య, ఒక మాజీ ముఖ్యమంత్రి భార్య, మీకు జరిగిన అవమానాన్ని తనకు జరిగిన అవమానంగా, తమ కుటుంబ సభ్యులకు జరిగిన అవమానంగా అక్కడ వాళ్ళు బాధ్యతగా వ్యవహరించారు.
సొంత పార్టీ కార్యకర్తను కూడా తీసుకుపోయి లోపల పడేశారు.
ఇప్పుడు జనసేన ఇవాళ మా సోదరికి జరిగిన అవమానం అంటున్నారు, లేకపోతే తెలుగుదేశం వాళ్ళు అంటున్నారు, మంత్రులు అంటున్నారు. కాబట్టే నిన్న సత్యప్రసాద్ మాట్లాడుతూ అన్నారు ఏమని, భారతి మా సోదరే, ఆమె కూడా, ఆమెకు అవమానం జరిగితే మా పార్టీ కార్యకర్త చేసినా మేము జైల్లో పెట్టామంటున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి భారతమ్మ బిడ్డలు కూడా మా మేనగోడలు అన్నాడు. ఎవరు? అనగాని సత్యప్రసాద్. అంటే వాళ్ళల్లో ఉన్నటువంటి విఘ్నత వీళ్ళల్లో ఎందుకు కొరవడింది? ఇప్పుడు వీళ్ళు కేవలం రాజకీయ ప్రత్యర్థులు మాత్రమే, వీళ్ళేం శత్రువులు కాదు. వీళ్ళ మీద పొలం తగాదాలు లేవు, ఆస్తి తగాదాలు లేవు, ఆడవాళ్ళ తగాదాలు అంతకంటే లేవు. ఎందుకు వ్యక్తిగత కక్ష? ఇది ఎక్కడ దారితీస్తుంది? దీనికి ముగింపు ఎక్కడ?
ఇప్పుడు మీరు అన్నట్టుగా భారతమ్మ కనుక thanks చెప్పున్నట్లయితే వాళ్ళ గౌరవం పెరిగేది.
పెరిగేది కదా సార్, ఖచ్చితంగా పెరిగేది కదా. ఇంకోటి కూడా సార్, ఇప్పుడు యాస్టీజ్గా వస్తున్న స్పందన ఏంటంటే, ఇప్పుడు Chandrababu నాయుడు గారి సతీమణ్ణి అసెంబ్లీ సాక్షిగా ఒక ఎమ్మెల్యే, డైరెక్ట్గా ఎమ్మెల్యే తిడితే జగన్మోహన్ రెడ్డి గారు నవ్వుతూ కూర్చున్నారు. ఆ రోజు Chandrababu నాయుడు గారు కన్నీరు పెట్టుకుని అసెంబ్లీ నుంచి వెళ్ళిపోయారు. ఆ పరిస్థితి మొత్తం అసెంబ్లీలో నాయకుడిగా ఉండి ముఖ్యమంత్రిగా ఉండి జగన్మోహన్ రెడ్డి గారు చూసి నవ్వారు. కానీ ఇప్పుడు అదే జగన్మోహన్ రెడ్డి గారి సతీమణికి అలాంటి విమర్శలే ఒక సోషల్ మీడియా కార్యకర్త నుంచి, అతనేమి ఎమ్మెల్యే కాదు, ఎంపీ కాదు, ఒక స్థాయి ఉన్నోడే, ఒక సోషల్ మీడియా కార్యకర్త అంతే. అతను తిడితే వెంటనే 24 గంటలు స్పందించి అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. కానీ అప్పుడేమో ఆ తిట్టిన ఎమ్మెల్యేకి మళ్ళీ టికెట్ ఇచ్చారు మొన్న వల్లభనేని వంశీకి వైసీపీ తరఫున. కానీ కిరణ్ని అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు కూటమి ప్రభుత్వం, పార్టీ నుంచి కూడా సస్పెండ్ చేశారు. మరి ఈ రెండింటిని కంపేర్ చేస్తూ Chandrababu నాయుడు గారికి ఉన్న సంస్కారాన్ని చూపిస్తూ జగన్మోహన్ రెడ్డి ఏం నేర్చుకోవాలో సోషల్ మీడియా చర్చ నడుస్తూ ఉంది.
అంటే అది నచ్చదేమో, Chandrababu చూపిన సంస్కారం వీళ్ళకి నచ్చట్లేదేమో. ఏది ఈ విధంగా చర్యలు తీసుకోవటం, ఆయన నవ్వుకోలేదని వీళ్ళు బాధపడుతున్నారేమో. ఇప్పుడు మేము ఎలా అయితే నవ్వామో Chandrababu ఎందుకని నవ్వలేదని వాళ్ళ ఉద్దేశం. దీన్ని ఎలా చూడాలా? ఇప్పుడు వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి ఆ తేడా ఇవాళ ప్రజల్లో చర్చ. That is Chandrababu, this is Jaganmohan Reddy. అంటే ఏంటంటే ఆ రోజు అసెంబ్లీలో మీరు అన్నది ఎమ్మెల్యే Chandrababu ని ఆ విధంగా భువనేశ్వర్ గారి పట్ల వ్యక్తిత్వ హననానికి పాల్పడుతూ చేసిన కామెంట్స్, Chandrababu కన్నీళ్లు పెట్టుకోవటం, ఇది కౌరవ సభ గౌరవ సభగా మారితేనే మళ్ళా నేను అడుగు పెడతానంటూ ఆయన వచ్చేయటం. అసలు దానికన్నా ముందు మీకు గుర్తుంటుంది, జోగి రమేష్ అసెంబ్లీలో జోగి రమేష్ RRRను ఉద్దేశించి బూతులు తిట్టడం, పచ్చి బూతులు.
జోగి రమేష్ ఓకే ఓకే,
ఆ బూతు మాటలకి ఇతను నవ్వుకోవటం ఎవరు? జగన్మోహన్ రెడ్డి. అప్పుడే కాదు, ఆ తర్వాత ప్రచారంలో కూడా అదే జోగి రమేష్ మళ్ళా బూతులు తిట్టడం మైక్లో, స్టేజ్ మీద ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి నవ్వుకోవటం. అంటే జగన్మోహన్ రెడ్డి అనేక సభల్లో మీరు చూశారు, నా వెంట్రుక కూడా పీక్కోలేరు అన్న మాటలు.
అది మాత్రమే కాదు సార్, Pawan kalyan భార్యని కాళ్ళు మార్చినట్టు మారుస్తాడని ఆయనే స్టేజ్ మీద మాట్లాడటం కానీ, తర్వాత చెల్లి కట్టుకున్న చీర మీద కామెంట్ చేయటం కానీ, ఇవన్నీ కూడా గతంలో ఉన్నాయి కదా.
అంటే ఆ పార్టీకి ఈ పార్టీకి మధ్య తేడా. ఇది తెలుగుదేశం పార్టీ, ఒక సంస్కారవంతమైనటువంటి పార్టీ. ఏ విధంగా ఇలాంటి ప్రతి ఒక్కళ్ళు ఏది ప్రత్యర్థుల భార్య పట్ల మీరు అవమానకరంగా మాట్లాడినా కఠినంగా శిక్షిస్తానన్న మాటలు.
అవును,
ఇప్పుడు అనేక సందర్భాల్లో Chandrababu ఎన్నికల ప్రచారంలో కూడా ఏమన్నారు, ఆడబిడ్డ మీద చెయ్యేస్తే అదే చివరి రోజు అన్నాడు.
మొన్న కూడా చెప్పారు సార్.
ఇప్పుడు మొన్న ఏమంటున్నాడు, సోషల్ మీడియాలో ఏ మహిళ పట్లైనా అసభ్య పోస్టులు పెట్టినా వ్యాఖ్యలు చేసినా అదే చివరి రోజు అంట.
అవును,
ఆ పని జగన్మోహన్ రెడ్డి ఎందుకు చేయలేకపోయాడు?
చేయకపోయి ఎంకరేజ్ చేశారు కదా సార్. వర్రా రవీందర్ రెడ్డి, పోసాని కృష్ణమురళి, శ్రీరెడ్డి, ఇట్లాంటి వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తలే కదా.
అంటే పెంచి పోషించారు. ఆమె ఎవరో సుధారాణి అంట, ఇప్పుడు ఇలాంటి వాళ్ళని ఆ ఇప్పాల రవీంద్రారెడ్డి, అరే అరే అసలు ఏమి పోస్టులు, ఎంత దుర్భాషలు, ఎంతమంది మహిళల వ్యక్తిత్వ హననానికి పాల్పడ్డారు. అటు పంచుమర్తి అనురాధ, హోమ్ మినిస్టర్ ఇప్పుడు ఈమె ఎవరు, అనిత, దళిత మహిళ.
అవును, అనిత గారిని దారుణంగా తిట్టారు కదా సార్.
కావాలి గ్రీష్మ పట్ల ఎలా మాట్లాడారు, లేకపోతే గాయత్రి, అనూష, అంటే వీళ్ళ బారిన పడని మహిళ ఎవరు?
అవును,
అటు అమరావతి మహిళల్ని నిన్నగాక మొన్న, ఇప్పుడు ఈ రోజు కూడా మీరు చూసారో లేదో, Pawan kalyan భార్య తిరుపతి వెళ్ళి అక్కడ మొక్కు చెల్లించుకుని అక్కడ తలనీలాలు ఇస్తే రకరకాల మీమ్స్తో, అప్పుడెప్పుడో Pawan kalyan గుండు కొట్టాడు ఆయన ఎవరో, ఇప్పుడు నీకెవరు గుండు కొట్టాడంటూ పోస్టులు పెట్టడం. అసలు దీనికి ఇంకా అంతం ఎక్కడ? దీనికి అడ్డుకట్ట వేసేది ఎవరు? స్వీయ నియంత్రణ రావాలి. ప్రభుత్వం ఇలాంటి వాళ్ళ పట్ల ఇవాళ కఠిన చర్యలు చేపట్టాలి. నిన్నగాక మొన్న చూసాం, సింగపూర్లో Pawan kalyan బిడ్డ అగ్ని ప్రమాదంలో అతను ప్రాణాపాయం నుంచి బయటపడితే ఆ మార్క్ శంకర్ని అనేక కామెంట్స్. అంటే ఎలా ఈ ఉన్మాదం పేట్రేగిపోయిందో ముందు ఈ సోషల్ సైకోలని అణిచివేయాలి. దీనికోసం ఒక ప్రత్యేకంగా ఒక టాస్క్ ఫోర్సు పెట్టాలి. మీరు గంజాయి అణిచివేతకు ఎలా అయితే ఆకే రవికృష్ణ ఆధ్వర్యంలో నీకు ఈగిల్ అనే టాస్క్ ఫోర్స్ పెట్టారో, అట్లాగే ఇవాళ ఈ సోషల్ మీడియా ఈ బాధితులకు న్యాయం చేయాలి. ఆ ఉన్మాదుల్ని అణిచేయడం కోసం ఒక ప్రత్యేకమైనటువంటి టీముని, బలగాల్ని పెట్టాలన్నమాట. ఒక anti social media abused act ఒకటి తీసుకురావాలి.
సో ప్రత్యేకమైన చట్టం ఒకటి తీసుకురావాలి.
ఇప్పుడు మొన్న కూడా డిస్కషన్ జరిగింది Pawan kalyan అసెంబ్లీలో కూడా, SC ST atrocity prevention act ఎట్లాగో ఈ social media abused prevention act ఒకటి తీసుకురావాలి.
ఇప్పుడు రాజకీయాలంటే సిద్ధాంతాలు ఉండాలి, విధానాలు ఉండాలి. పార్టీల పరంగా, విధాన పరంగా, సిద్ధాంతాల పరంగా విభేదాలు ఉండొచ్చు, విమర్శలు ఉండొచ్చు, పోరాటాలు ఉండొచ్చు, ఇవన్నీ ఉండొచ్చు. కానీ వ్యక్తిగత హననాలు ఏంటి సార్? క్యారెక్టర్ అసాసినేషన్ ఏంటి అసలు?
అంటే అది వ్యక్తిత్వ హత్య. ఇవాళ వ్యక్తి హత్య కన్నా చాలా తీవ్రమైంది. భౌతికంగా హత్య చేయొచ్చు, ఏముంది ఒక దెబ్బతో పోదు. కానీ వ్యక్తిత్వ హత్య ఇప్పుడు ఇదేంటి మీరు అన్నారు, వివేకానంద రెడ్డిని చంపేశారు, బ్రూటల్ మర్డర్, 7 గొడ్డలి దెబ్బలు మనం చూసాం. అదేంటి ఒక పెద్ద కిరాతక హత్య. కానీ ఆ తర్వాత జరిగిన హత్య అది వ్యక్తిత్వ హత్య. ఆయనకి వివాహేతర సంబంధాలు అంటకట్టడం.
దాని మీద సినిమానే తీశారు కదా సార్ వాళ్ళు.
అరే అతను ఒక స్త్రీ లోలుడుగా, ఆయన ఏదో ఒక ఆయన పేరే మార్చేసి అక్బర్ అని, ఎవరో ముస్లిం భార్య అని, షహన్ షా అనే ఒక పిల్లాడిని తీసుకురావటం అంటే ఎలా అతని వ్యక్తిత్వాన్ని వీళ్ళు హత్య చేశారో నీకు అదే ఒక ఉదాహరణ. ఇప్పుడు చనిపోయిన ఆయన పట్ల వాళ్ళ ఎవరైనా ఇలా చిలవలు పలవలుగా రాస్తారా? నీ సొంత బాబాయ్ రాస్తోంది ఏ పేపర్లో? నీ సొంత పేపర్లో. అంటే వీళ్ళు ఎలాంటి వ్యక్తులు, వీళ్ళ వ్యక్తిత్వం ఎలాంటిది, దాన్ని బట్టి ఆ పత్రికలో కథనాలు కానీ ఆ సోషల్ మీడియాలో పోస్టులు కానీ. ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏంటంటే ప్రజలు ఎందుకు దాన్ని దూరం చేశారు, ఈ పరిస్థితి ఆ పార్టీకి ఎందుకు వచ్చిందంటే ఇవే కారణాలు. కర్ణుడి చావుకి కారణాలు కొల్లలు అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డికి ఓటమికి కారణాలు కొల్లలు.
Okay sir, thank you sir.
నమస్తే.